Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇవాళ పొద్దుగాల వార్తలల్లా ఇక మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చినాం. ఇక అవి ఎట్టున్నాయో ఇక చూద్దాం పారి మిత్రులారా. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇక మహిళా దినోత్సవ సంబరాలు అయితే ఇక అంబరాన్ని అంటినాయి అనే చెప్పాలి. ఇక రెండు తెలుగు రాష్ట్రాలలో బ్రహ్మాండంగా జరిగింది. ఇక ముఖ్యంగా నిన్న సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో ఇక మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్యక్రమం చేపట్టింది. దాదాపు లక్ష మందితో పెరేడ్ గ్రౌండ్ మొత్తం కూడా నిండిపోయింది. ఇక ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి ఈ మిషన్ను, ఈ మిషన్ పాలసీని మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఇక ప్రారంభించింది. ఇక మిత్రులారా, మనం చాలాసార్లు ఇక చాలామందిని ముఖ్యమంత్రులను చూసినాం, కానీ మన రేవంత్ అన్న మాత్రం కొంత భిన్నంగానే ఆలోచన చేసింది. నేను ఎందుకంటున్నా ఈ మాటనంటే, ఇక ఆర్టీసీ బస్సులు నుండి మొదలుకొని అదేవిధంగా రైస్ మిల్లులు, సర్వ విద్యుత్ కేంద్రాలు, అదేవిధంగా పెట్రోల్ బంకులు, ఇట్లా ఇక వీటికి మొత్తం కూడా ఇక ఇప్పుడు మహిళా సంఘాలనే యజమానులుగా తీర్చిదిద్దేటువంటి ఒక గొప్ప కార్యం అయితే ముందలేసుకుంటూ మన రేవంత్ అన్న. ఇక దీనికి సంబంధించి ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్ల చెక్కు నిన్న విడుదల చేసిండు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఇక కొంత మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే మిత్రులారా, ఇవాళ చాలామంది అనేక రకాలుగా మాట్లాడినప్పటికి కూడా మహిళా స్వయం శక్తి సంఘాలు ఏవైతే ఉన్నాయో ఇక వీళ్ళకు కొంత కేవలము ఇక ఏదో ఇచ్చినామా అంటే ఇచ్చినాము నామమాత్రంగా అనేది మాత్రమే ఉండే, కానీ నిజంగా వీరిని యజమానులు చేయడం అనే ఒక ఆలోచన రావడం అనేది రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా ఇవాళ ప్రజలందరూ కూడా సంతోషించదగ్గటువంటి విషయం. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ వెయ్యి ఆర్టీసీ బస్సులకు ఇవాళ మహిళలే యజమానులుగా చేసేటువంటి ఒక గొప్ప కార్యం అయితే తీసుకున్నాడు. ఇక నిన్న నూట యాభై బస్సులు అయితే వచ్చినాయి. నిన్న నూట యాభై ముఖ్యంగా ఈ బస్సులు కూడా ఏంటంటే ఎలక్ట్రిక్ బస్సులు, పొల్యూషన్ లేనటువంటి బస్సులు, ఇక ఇలాంటి బస్సులను మరి మహిళా సంఘాలకు అప్పచెప్పడం, తద్వారా వాళ్ళు యజమానులుగా ఉండడం, ఆర్థికంగా బలపడడం. ఇక అదేవిధంగా సోలార్ విద్యుత్ అంటే దాదాపు వెయ్యి మెగావాట్ మెగావాట్ల సోలార్ మరి విద్యుత్ ఇవాళ దానిని కూడా వారికే ఇవ్వడం, ఇక రైస్ మిల్లర్గా వారికి యజమానులుగా, అంటే ఇట్లాంటి ఒక ఒక రకంగా చెప్పాలంటే ఒక చిన్న పారిశ్రామికవేత్తలుగా వీళ్ళని తీర్చిదిద్దే ప్రయత్నం అయితే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుందనే చెప్పాలి. ఒక శ్రీకారం దీనికి చుట్టిందనే చెప్పాలి. ఇక మహిళా దినోత్సవం అనగానే జెండాలు ఎగిరేసుడు, స్వీట్లు పంచుకునుడు, మిఠాయిలు తినుడు, గివి గి మిఠాయిలు పంచు గివి తప్ప చాలామంది ముఖ్యమంత్రులు ఇక గివే ఉంటుండే. కానీ ఈసారి అయితే ఒక గొప్ప కార్యము మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో జరగడం అనేది ఇవాళ చాలామంది మహిళల్లో కూడా ఒక స్థైర్యాన్ని పెంచిందని చెప్పాలి. ఒక నూతనమైనటువంటి ఉత్సాహాన్ని, ఒక మనోధైర్యాన్ని. అంటే ఇవాళ మహిళలు అన్ని రంగాలలో ఉన్నారు, అది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఇవాళ అంతరిక్ష కాడి నుంచి మొదలుకుంటే ఇవాళ వ్యవసాయంలో చూసుకున్నా, ఉద్యోగంలో చూసుకున్నా, కార్మికులుగా చూసుకున్నా, అన్ని రంగాలలో ఇవాళ మహిళలు ముందున్నారు. కాబట్టి ఇవాళ మహిళా దినోత్సవాన్ని మొత్తం కూడా చాలా సంతోషదాయకంగా మరి నిజంగా ఇక అంబరాన్ని అంటేనే చెప్పాలి, ఈ సంబరాలు కూడా చాలా గొప్పగా అయితే నిర్మించుకోవడం అయితే జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక త్రిబుల్ ఆర్కు ఇక మోదీ భూమి పూజ చేస్తాడట. ఇక నిన్న మనం ఒక మాట మాట్లాడుకున్నాం మోదీ గారి గురించి. అయ్యా, కేంద్ర ప్రభుత్వము ఇప్పటి వరకు ఎన్ని నిధులు ఇచ్చింది, కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఎన్ని ప్రాజెక్టులను ఇచ్చింది? ఇవాళ మీరు దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్న తర్వాత, మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి మీరు ఇచ్చినది ఎంత? నిజంగా ఎన్ని బడులను ఇచ్చిర్రు, ఎన్ని గురుకుల నిజంగానే కేంద్రీయ విశ్వవిద్యాలయాలు ఎన్ని ఇచ్చిర్రు, మరి ఎన్ని రోడ్ల నిర్మాణం జరిగింది, ఎన్ని రైల్వే కారిడార్లు నిర్మ నిర్వహించిర్రు నిర్మించిర్రు అనే దాన్ని చూసుకున్నట్టయితే నిన్న మనం చాలా స్పష్టంగా మాట్లాడుకున్నాం. బ్రహ్మాండంగా కేంద్ర మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు.
ఇక దీని మీద కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ మనం నిన్న ఒక కథనాన్ని మనం చెప్పుకున్నటువంటి సందర్భం. ఇక ఇవాళ మరి ఏమైందో ఏమో కానీ కిషన్ రెడ్డి గారు ఆ వెంటనే ఇక నిన్న మహిళా దినోత్సవ కార్యక్రమాల్లో బస్తీలలో కొన్ని కార్యక్రమాలలో మన కేంద్ర మంత్రి గారు అయినటువంటి కిషన్ రెడ్డి గారు పాల్గొన్నారు. ఇక ఆయన ఈ సందర్భంగా ఏమంటుండంటే, ఇక త్రిబుల్ ఆరు ఇక మోదీ గారే స్వయంగా వచ్చి భూమి పూజ చేస్తారు, ఇక దీంట్లో క్యాబినెట్ కూడా ఆమోదానికి రంగం సిద్ధమైంది అని అంటారు. ఇక చూడండి మిత్రులారా, దీన్ని ఏమంటారంటే పిల్ల పుట్టక ముందనట కుల్ల పుట్టినంటారు తెలంగాణ. పిల్ల పుట్ట పిల్ల పుట్టలే పుట్టలేదు అప్పుడే కుల్ల కుట్టుడు మొదలుపెట్టిండు. ఇగో ఇట్లున్నది కిషన్ రెడ్డి సార్ది. క్యాబినెట్ ఇంకా ఆమోదమే తెలపలేదు, ఇక భూమి పూజ కాట మోదీ గారు వస్తారట. ఇగో ఇట్లున్నది ఇక కేంద్ర మంత్రుల వీళ్ళు. మళ్ళా వీళ్ళు గమ్మత్ గమ్మతైన విషయాలు మాట్లాడతారు. ఎందుకంటే ఇప్పుడు ఏమైపోయిందంటే ఫెస్టేజ్ ద సవాల్. ఏమైంది అని అంటే, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఇన్నిసార్లు ఇన్ని రకాలుగా వేలెత్తి చూపిస్తుంది, మా మీద నిందలేస్తుంది, మా మీద అభాండాలు వేస్తుంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మరి ఏదో ఒకటి మాట్లాడకపోతే బాగుండదు అనుకున్నా ఏమో కానీ కిషన్ రెడ్డి సారు మొత్తం మీదనైతే నిన్న ఒక మాట అయితే మాట్లాడాడు. నిజంగానే త్రిబుల్ ఆరు రావడం అనేది సంతోషించదగ్గటువంటి విషయం, అది రావాలనే కోరుకుందాం. కానీ ఇంకా ఎంతకాలం నానబెడతారు ఇట్లా? ఎంతకాలం నానబెడతారు? ప్రజలు కూడా విసిగి వేసారిపోతున్నారు. ఈ నానబెట్టే పని చేయకండి కిషన్ రెడ్డి సారు, ఏదన్నా ఉంటే ఇక మొదలు పెట్టండి పని. దానికి పెద్దగా ముహూర్తాలు చూడవలసిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఈ ముహూర్తాన్ని గతంలోనే చూసిర్రు. కానీ మరి ఎందుకో కానీ అది దాన్ని ముందల పడతలేదు. మరి ఇక మీరన్నా కొద్దిగా తొందర పెట్టి మోదీ గారితో మాట్లాడి ఆ కార్యం ఏదో తొందరగా అయ్యేటట్టు చూడరు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే, ఇక రాష్ట్ర సమస్యలపై రాజకీయాలు విడనాడి ఇవాళ అందరం కలిసి పోరాడాలని చెప్పి ఇక మన ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి భట్టి విక్రమార్క గారు, ఈ భట్టి విక్రమార్క గారికి ఏమైందో ఏమో కానీ ఈ మధ్య కాలంలో కొంత ఈయన కూడా కొన్ని భిన్న భిన్నమైనటువంటి పనులకు చేపడుతుంది. ఈయన విషయం ఏంటనంటే, ఇక గతంలో ఏదైనా కార్యం చేపట్టాలంటే అఖిల పక్షాన్ని కూర్చుండబెట్టి మాట్లాడాలని ఒక ఆనవాయితీ ఉండేది. అది కాలక్రమేణా ఎందుకో ఏమో కానీ అది రాను రాను అఖిల పక్షం అనేదాన్ని అందరూ కూడా మర్చిపోయారు. ఇక మరి ఈ సందర్భంగా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇది గమ్మత్తైన విషయమే, ఇది మీకు చెప్పాలి. ఇక ఈ కార్యాన్ని ముందలేసుకోండి మన బట్టన్న. ఇక ఆయన ఏం ముందలేసుకోండి అంటే అన్ని రాజకీయ పార్టీల ఎంపీలు, కేంద్ర మంత్రులు, వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా ఎంపీలు, కేంద్ర మంత్రులు, వీళ్ళందరికీ ఏమన్నాడంటే రాష్ట్ర అభివృద్ధిలో మనం భాగస్వామ్యం అవుదాము, రాజకీయాలను పక్కన పెడదామనే ఒక కార్యం ముందలేసుకుంటున్నాం. ఇక దీనికి కమిటీ అధ్యక్షుడిగా ఈయననే ఉన్నాడు. ఇక అందరికీ ఫోన్లు చేసి పిలిచిండు. పిలిస్తే మరి ఎందుకో ఏమో కానీ ఈ అఖిలపక్ష కమిటీకి హాజరు కానటువంటి బీజేపీ, బీఆర్ఎస్ వీళ్ళు గైరాజరయ్యారు. మరి ఎందుకు అయ్యారు అని అంటే మన బీజేపీ ఎంపీ గారు అయినటువంటి లక్ష్మణ్ గారు ఏమంటారు అంటే, ఏ ఒకరోజు ముందు చెప్తే ఎట్లా వస్తామా, మేము మాకు పనులు ఉండయా పాట ఉండయా, ఒకరోజు ముందు చెప్తే ఎట్లా వస్తావు అనేమో ఇక మన లక్ష్మణ్ సార్ అంటే, ఇక కిషన్ రెడ్డి సార్ ఏమంటుండంటే, అరే మా పార్టీలో మేము అదో ఇదో మాట్లాడుకునేది ఉంటుంది, మీరు రమ్మానగానే మీరు పిలువగానే మేము వస్తామా, అది ఎందుకోసం పెట్టిర్రు ఏం కోసం పెట్టిర్రో కొద్దిగా మేము ఆలోచన చేసుకోవాలి, అది మా పార్టీలో చర్చ జరగాలి, ఆ తర్వాతనే నిర్ణయం మేము వస్తామా రామా అనేది, మీరు పిలువంగానే మేము ఎట్లా వస్తామని చెప్పి వీళ్ళు అన్నారు. కానీ మొత్తం మీద ఒకటి ఆలోచన చేయాలి మిత్రులారా. ఇలా కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళు మరి ఆయా పార్టీలకు చెందినటువంటి అనేక మంది ఎంపీలు, వీళ్ళు పార్లమెంటుకు పోయి నిజంగా రాష్ట్రం మీద ప్రేమ ఉన్నోళ్ళైతే రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు ఎట్లా రాబట్టాలి, పెండింగ్ బిల్లులు ఎట్లా రాబట్టాలి, మరి ఎట్లా మనము ఈ వెనకబడ్డటువంటి జిల్లా జిల్లాలను ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, ఎట్లా ప్రాజెక్టులు తెచ్చుకోవాలి, ఎట్లా రైల్వే కారిడార్లు తెచ్చుకోవాలి, ఎట్లా త్రిపురాలు నిర్మాణ నిర్మాణం చేసుకోవాలి, ఎట్లా కేంద్రీయ విశ్వవిద్యాలయాలు తెచ్చుకోవాలి అనే సోయి ముఖ్యంగా దీని మీద ఉండాలి. ఎందుకంటే మన రాష్ట్రం అంటే మన తల్లి లాంటిది. ముఖ్యంగా తల్లి పిల్లల్ని కన్న తర్వాత ఒకడు అమెరికా పోతాడు, ఒకడు దుబాయ్ పోతాడు, ఒకడు బొంబాయి పోతాడు, ఒకడు హైదరాబాద్ ఉంటాడు, ఒకడు ఊర్లోనే ఉంటాడు. ఇట్లా అందరికీ తల్లిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా బిడ్డలుగా మన పైన ఉంటుంది. కానీ కొంతమందికి వీటిని మర్చిపోతారు. వ్యక్తిగతమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచన, రాజకీయ అహంభావం తప్ప కనీసం రాష్ట్రం మీద, రాష్ట్రం బాగు కోసం కనీసం ఏదైనా చేయాలనే ఆలోచన, తపన లేనటువంటి వాళ్ళు అనేక మంది, నిజంగా చాలా మంది. మళ్ళీ వీళ్ళు క్రియాశీలకమైనటువంటి రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళు. అదేవిధంగా కేంద్రంలో, ముఖ్యంగా కేంద్రంలో వీళ్ళు చాలా క్రియాశీలక పాత్ర పోషించే వాళ్ళు. కానీ మన రాష్ట్రాన్ని మనం ఎట్లా అభివృద్ధి చేసుకోవాలనే దాని మీద వీళ్ళు సోయి లేనటువంటి, నిజంగా బాధాకరమైనటువంటి సోయి లేని వాళ్ళు వీళ్ళు. కాబట్టి ఇక మొత్తం మీదనైతే భట్టి గారు చేసేటువంటి ఒక ప్రయత్నం చాలా గట్టిదే. మరి ఆయన ఏమంటుండంటే, ఇక ఇక రాకపోతే రాకపోతారు కానీ మళ్ళీ ఒకసారి మళ్ళీ ఈ మీటింగ్ పెడతా, ఇక మీకు పది రోజుల ముందు నుంచే మీకు ఫోన్లు చేసి ఫలానా నాడు డేట్ ఉందని చెప్తా, పది రోజుల ముందు నుంచే అందరినీ మరి నెక్స్ట్ టైం అయినా అందరు వచ్చేటట్టుగా ఇక ఏర్పాట్లకైతే ఇక నేను చేస్తా, ఆ బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఇక రానోళ్ళందరినీ కూడా మళ్ళీ ఒకసారి ఫోన్లో మందలిచ్చిండట. ఏ రాజకీయాలు ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, కానీ ఇక ముందైతే వచ్చి మనం మన రాష్ట్రం కోసం మన అభివృద్ధి కోసం మాట్లాడుకుందాం రారే అని పిలిచిండట. వాళ్ళు కూడా సరే అన్నారట. ఇక చూడాలి ఇక ఏమవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న ముఖ్యమంత్రి గారు చాలా బ్రహ్మాండమైనటువంటి కొన్ని కార్యక్రమాలలో పాల్గొన్నాడు, మహిళా దినోత్సవం కాబట్టి. ఇక ఇక ఇంట్లో ఆయన ఏమంటాడంటే ఇక మన చాకలి ఐలమ్మ యూనివర్సిటీకి సంబంధించినటువంటి మరి ఇక నిన్న చాకలి ఐలమ్మ భూమి పూజ, ఈ యూనివర్సిటీకి సంబంధించినటువంటి మరి ఈ భవన నిర్మాణాల కోసం ఇక నిన్న భూమి పూజ చేసిండు. నిన్న మొత్తం మీదనైతే శంకుస్థాపన చేసిండు మనోడు, శంకుస్థాపన చేసిండు. ఇక ఆయన ఏమంటాడంటే చాకలి ఐలమ్మ లాగా ఎదిరించి పోరాడేటువంటి ఒక గొప్ప మహిళలుగా మీరు కూడా రావాలి, ముఖ్యంగా రాజకీయాల్లో మీరు కూడా రావాలి అని మాట్లాడాడు. రాజకీయాల్లో పోటీ పడి మరీ మీరు ముందుకు రావాలి, మేము కూడా మీకు మంచి అవకాశం ఇస్తామని చెప్పి ఇక నిన్న మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అయితే చాలా బ్రహ్మాండంగా మాట్లాడు. ఇక చూడాలి మరి ఆయన మాట మీద ఉంటాడో ఉండడో, కానీ మహిళలైతే రాజకీయాల్లోకి రమ్మని అయితే చెప్తుండే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పదకొండు వేల కోట్లతో, ఒకటి కాదు రెండు కాదు, మళ్ళీ ఒకసారి చెప్తాం, పదకొండు వేల కోట్లతో ఇక చాలా విషయం ఏంటంటే యాభై ఐదు సమీకృత గురుకులాలను మరి ఒక్కొక్క గురుకులానికట రెండు వందల కోట్లట ఇక ఈ నిధులు మంజూరు చేసినటువంటి ప్రభుత్వం ముఖ్యంగా పదకొండు వేల కోట్లతోని యాభై ఐదు సమీకృత గురుకులాలను ఏర్పాటు కోసం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకుంది. ఇక దీనికోసం మన్ నిధులు కూడా మంజూరు చేసింది. మనము ఒక పది రోజుల క్రితం మాట్లాడుకున్నాం. ఇవాళ విద్య, వైద్యము, ఉపాధి మీదనే ముందుగాల ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. విద్య చాలా ముఖ్యమైనది. ఇవాళ మనము గతంలో చూసినాం సర్కారు బడులు అంటే ఎప్పుడు పెచ్చులు ఊసిపోతాయో తెలియదు, ఎప్పుడు పెంకలు లేచిపోతుందో తెలియదు. ఇక గట్టిగా గాలి వచ్చినా ఆ రోజు బడికి సెలవే, ఇక వాన వస్తే ఇక మూడు రోజులు సెలవే. ఇక చెట్ల కిందనే కూర్చొని చదువుకున్నటువంటి రోజులు మొన్నటిదాకా చూసినాం మనం. ఇక అందులో చక్కగా పంతులు లేనటువంటి పాఠశాలలు చాలానే ఉండే, పంతులు అసలే ఉండరు పంతులు. ఇక ఇట్లాంటి తెలంగాణలో పాఠశాలల పరిస్థితి చాలా అధ్వానమైనటువంటి పరిస్థితి ఉంది. ఇక మొత్తం మీదనైతే మనము చాలాసార్లు చెప్పుకున్నట్టు విద్య మీద, ఉపాధి మీద, వైద్యం మీద దృష్టి పెట్టాలని చెప్పి చాలాసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సార్లు సూచనలు చేసినాం. ఇక మొత్తం మీదనైతే పదకొండు వేల కోట్లతో యాభై ఐదు సంస్కృత గురుకులాల కోసం అయితే మరి నిధులైతే విడుదల చేసింది. దీంట్లో మీరు మరొకసారి ఇలా ఒక మాట అనుకోక తప్పలేదు. ఎందుకని అంటున్నంటే ఒక్కో గురుకులానికి రెండు వందల కోట్ల రూపాయలు పెట్టి నిర్మాణం చేయడం అనేది నాకు తెలిసి ఇది మొట్టమొదటిసారి అనుకుంటా. ఇది ఇది మొట్టమొదటిసారి అనుకుంటా. ఎందుకని అంటున్నంటే వీళ్లకు అలాంటి మౌలిక సదుపాయాలు కలిగినటువంటి గురుకులాన్ని ఏర్పాటు చేయడం అనేది అంటే ఒక గొప్ప అధ్యాపకులు, మంచి వాతావరణం, మౌలిక సదుపాయాలు, మరి ఇన్ని ఉన్నప్పుడే విద్యార్థులు ఒక మంచి నాణ్యమైనటువంటి విద్య నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ దిశగా అడుగులు వేస్తున్నటువంటి మరి సర్కారుకైతే నిజంగానే మనం కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కోటి మందిని కోటీశ్వరులు చేస్తా అన్నటువంటి రవంతయ్య కనీసం లక్షాధికారిని కూడా చేయలేకపోతుంది కదా అని అంటున్నాడు మన బీఆర్ఎస్ నేత ఇక హరీష్ రావు సార్. హరీష్ రావు సారు కొన్ని ఆలోచన చేసి మంచిగానే మాట్లాడతాడు. ఆయన ఏమంటుండంటే కోటి మందిని కోటీశ్వరులను చేస్తున్నావు కదా, కనీసం లక్షాధికారిని కూడా చేయకపోతుంది కదా, ఇవాళ నిజంగానే ఎంతమందిని కోటీశ్వరులను చేసినావో ఇవాళ మహిళా దినోత్సవం సందర్భంగా నీ మాటలన్నీ కూడా తేట తెల్లలైనాయి అని చెప్పి ఇక ఆయన అంటున్నటువంటి మాట. ఇట్లా అబద్ధాలు, అలిమిగాని హామీలు, ఆరు గ్యారంటీలు, ఇగో ఇవన్నీ కూడా ఇంకా కూడా అబద్ధాలతోనే మీ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని చెప్పి ఇక హరీష్ రావు గారు కొద్దిగా ఆగ్రహమే వ్యక్తం చేసిండని చెప్పాలి. నిజమే మిత్రులారా, మరి దీని మీద ఎందుకో ఏమో కానీ ముఖ్యమంత్రి గారు కూడా ఒక స్పష్టత అయితే ఇస్తలేడు. ఈ ఆరు గ్యారంటీల మీద నిజంగానే స్పష్టత స్పష్టత ఇస్తలేడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బండి సంజయ్ కూడా నిన్న మాట మాట్లాడిండు. అబ్బాయి ఇదే సందుల మందని ఈయనకు కూడా బాగానే ఛాయిస్ దొరికింది. ఈయనేమంటుండంటే ఏ మహిళలకు తులం బంగారం ఇస్తాంటివి కదా, మరి రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇస్తున్నావు కదా, స్కూటీ కూడా ఇస్తాన్నావు కదా, మహిళల కాట ఒక స్కూటీ ఇస్తాను. ఇంకా దాని ముచ్చట నిన్న మహిళా దినోత్సవం సందర్భంగా ఈ ముచ్చటే మర్చిపోయింది. ఇక ఇరవై ఐదు వందల మాట అసలే తీసుకురాలి. ఇప్పుడు గృహలక్ష్మి పథ పథకం కింద ఇక ఈయన ఏమన్నాడు, ప్రతి మహిళకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు వీళ్ళ అకౌంట్లో పడతాయి అని అన్నాడు. మరి ఇరవై ఐదు వందల రూపాయలు ఎటు ఆయే? ఇగో ఇట్లా అడిగాడు. అదేవిధంగా మరి కొత్తగా పెళ్ళి అయినటువంటి జంటలకు తులం బంగారం ఇస్తాను. ఇక తులం బంగారం మాట ఎటు ఆయే? ఇది కూడా మహిళలదే కదా. కానీ మహిళా దినోత్సవం రోజు ఇగో ఇది మాట్లాడలేదు. ఇగో ఇట్లా బండి సంజయ్ గారు బాగానే అరుచుకుంటారు, ముఖ్యమంత్రి రేవంత్ అన్నను బండి సంజయ్ గారు బాగానే అరుచుకుంటారు. ఇక ఆరు గ్యారంటీలు ఇచ్చేదాకా ఇక ఎంట పడుతూనే ఉంటామనేమో ఇక ఎమ్మెల్సీ కవిత అక్క అని అంటున్నటువంటి మాట. ఆరు గ్యారంటీలు అమలయ్యేదాకా ఇక ఖచ్చితంగా ఇక వెంట పడతామని చెప్పి ఇక కవితక్క అంటున్నటువంటి మాట. ఇక చూడండి, వాళ్ళు వాళ్ళు ఇచ్చిపెట్టే ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మహిళా దినోత్సవం రోజే ఇక మహిళలపై కొన్ని అఘాయిత్యాలు జరిగినాయి అక్కడక్కడ. ఇక చూడండి మిత్రులారా, మనం చాలాసార్లు చెప్తున్నాం మహిళా దినోత్సవ సంబరాలు చేసుకుంటున్నాము, ఇక చాలాసార్లు మహిళల గొప్పతనం కోసం మాట్లాడుతున్నాం, కానీ వాళ్ళ భద్రత కోసం మనం మాట్లాడుకుంటున్నాం. ముఖ్యంగా మనం ఎంతసేపు మాట్లాడినా కానీ మరి దీన్ని చేసేటువంటి సర్కారు ఎందుకు ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. నిన్న చూడండి, ఒకే వేరు వేరు చోట్ల ముగ్గురుపై అత్యాచారం, ఇట్లాంటి అఘాయిత్యాలు ఇంకా కూడా జరుగుతున్నాయి, మనం చాలాసార్లు చూసినాం. మరి వీటిపై తక్షణమే మరి ప్రభుత్వాలు స్పందించాలి, వీటికి ఇంకా కొత్త చట్టాలు తీసుకురావాలి. అలాంటి కొత్త చట్టాలు తీసుకొచ్చినప్పుడే మహిళలకు నిజమైనటువంటి ఒక భద్రత ఉంటుంది తప్ప ఇక ఇవే చట్టాలు ఇట్లనే ఉంచుతాం, ఇంకా అయ్యేది అయితేనే ఉంటుంది, పోయేది పోయేది ఉంటుంటే ఇక మహిళా దినోత్సవాలు ఎందుకు మరి మనం చేసుకున్నాడు? కాబట్టి ఇవాళ మహిళా శక్తి అని చెప్పి ఇక మహిళల కోసం మనం గొప్పగా మైకుల మీద మాట్లాడు కాదు. ఇవాళ నిజంగానే ఇక మహిళలు అర్ధరాత్రి ఒంటరిగా నడవడం పక్కన పెడితే పట్టపగలే ఇక్కడ భద్రత లేకుండా అయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటి మీద తక్షణం చర్యలు తీసుకోవాలని మరి మనం కూడా కోరుకుందాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే అంతు చిక్కని వ్యాధితో పదివేల కోళ్ళు ఇక నిన్న పదివేల పదివేల కోళ్ళు మృతి చెందినాయి. ఇది ఎక్కడ జరిగిందంటే ఇక చిన్న శంకరంపేట గ్రామంలో జరిగినటువంటి మరి ఈ ఘటన. ఇప్పటికే ఇక బర్డ్ ఫ్లూ అని, ఈ ఫ్లూ అని, ఆ ఫ్లూ అని రకరకాల పేర్లతోని కోళ్ళు ఊకొకనే చచ్చిపోతున్నాయి. ఈ ఈ మధ్యకాలంలో ఎందుకో ఏమో కానీ ఇక చికెన్ తినాలంటే చాలా మంది భయపడుతున్నారు. ఇక మటన్ రేట్లేమో ఇదే దొరికిందే సన్నానేమో ఇష్టానుసారంగా మటన్ రేట్లు పెరిగిపోయినాయి. ఇక నీసు తినేటోళ్ళు ఎక్కువయ్యారు. ఇక ఆదివారం వస్తే ఇక అసలే ఇక ముక్కలేందే ముద్ద దిగదు మనోళ్ళకు. ఇక ఇట్లా అలవాటు అయిన వాళ్ళేమో కోళ్ళకి ఈ తీరుగా రోగాలు వచ్చేసరికి ఇక మొత్తం మీద ఏది లేకున్నా సరే నాయన బతుకుంటే బలసాకైనా తిని బతకొచ్చు అని కొంతమంది అయితే చికెన్ తినడం మానేసిరట. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంత తినకుంటేనే మంచిదని అయితే కొంత సూచనలు అయితే ఇస్తుంది. సో మిత్రులారా, ఇక ఇవి ఇవాళటి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతినిత్యం మరి ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS CHANNELను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS CHANNEL.